మనకు రేపటి నుంచి నూతన సంవత్సరం ప్రారంభమండి, చైత్రమాసము పాడ్యమి నుండి. అయితే అదేవిధంగా మనకు దీన్ని వసంత మాసం అని కూడా అంటూ ఉంటారు, వసంత ఋతువు. కాబట్టి దీన్ని vasanthanavaratrulu ప్రారంభము, రామ నవరాత్రులు, శ్రీరామనవమి వరకు రామ నవరాత్రులు అని రోజు ఇండ్లల్లో పూజలు చేస్తూ ఉంటారు కొంతమంది దీక్షగా. అయితే మనకు ఈ వారం రోజులు, ఈ 10 రోజులు ఏంటి అంటే విశేషమైన రోజులు. ఈ 9 రోజులు కూడా, ఈ 9 రోజులు మనకు పెద్దలు పురాణాలలో కానీ, మన ప్రవచనకారులు కానీ, జ్యోతిష పండితులు కానీ మనకు తెలిపిన విషయాన్ని మీకు షేర్ చేస్తూ ఉన్నానండి. అయితే రాముడికి సంబంధించిన అన్నీ కూడా, రామ జననము జరిగింది రామనవమి, అదేవిధంగా రాముడికి పట్టాభిషేకం జరిగింది కూడా ఇదే మాసంలో, ఈ నవరాత్రులలోనే. రామ కళ్యాణం జరిగింది కూడా ఇదే మాసంలో. కాబట్టి రాముడికి ఎక్కువ మటుకు జరిగినవన్నీ కూడా ఈ చైత్రమాసము వసంత ఋతువులోనే జరిగినట్టుగా మనకు, మరి తిరిగి అయోధ్యకు రావడము కూడా అదే అప్పుడే ఇదే మాసంలో జరిగింది అని మనకు రామాయణం తెలుపుతుంది. అందుచేత దీనికి ఇంత ప్రాముఖ్యత అన్నమాట ఈ రామనవమికి. అయితే మరి మనకేంటండి లాభము అంటే, ఈ రామనవమి 10 రోజులు రేపటి నుంచి ప్రారంభించుకొని ఎవరికైతే సంతానం కావాలి అని కోరుకుంటారో వాళ్ళు రామ జనన ఘట్టాన్ని పారాయణం చేసుకోవాలి, రామాయణం పుస్తకం తెచ్చుకొని. అదేవిధంగా వివాహాలు కుదరట్లేదు, చాలా రోజుల నుంచి చూస్తున్నామండి, ఎక్కడ ఎన్ని పూజలు చేసినా కూడా ఇంకా కుదరట్లేదు అనేవాళ్ళు సీతారామ కళ్యాణ ఘట్టాన్ని పారాయణం చెయ్యాలి ఈ రోజు నుండి మనము నవమి రోజు వరకు. అయితే ఇంకా మనకి ప్రమోషన్లు వచ్చేది ఉంది కానీ రావట్లేదు, ఆగిపోతుంది ఏదో రకంగా, ఇంకెవరికి వచ్చేస్తుంది మనకు రావట్లేదు. అప్పుడు పదోన్నతుల కోసము, అంటే ఆర్థికాభివృద్ధి కోసము, పదోన్నతుల కోసము, కీర్తి ప్రతిష్టలు వీటన్నిటి గురించి ఏం చేయాలంటే రామ పట్టాభిషేకము అనే ఘట్టాన్ని మనం పారాయణం చేసుకోవాలి. రోజు పారాయణం చేయాలి. అది చాలా ఎక్కువ ఉందనుకోండి, రోజు కొంచెం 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 కంప్లీట్ చేయాలి 9 రోజులలో అన్నమాట. లేదండి కళ్యాణము సంతానము చిన్న చిన్నవి ఉన్నాయి అంటే రోజు ఒకసారి వాటిని పారాయణం చేయడం వల్ల మనకు ఆ ఉన్న ఆటంకాలు తొలగిపోయి అవి మనకు సాధ్యమవుతాయి అన్నమాట.
ఆ రామచంద్రుని యొక్క అనుగ్రహంతో. అదేవిధంగా మనకు చాలా విపరీతమైన కష్టాలు ఉన్నాయండి, ఏం చేయాలో దోచట్లేదు అసలు అన్న వాళ్ళు సుందరాకాండ పారాయణం చేసుకోవాలి. సుందరాకాండ అనేది ఏంటిది అంటే కష్టాల నుండి విముక్తి కలిగించింది సీతాదేవికే. హనుమంతుడు ప్రవేశించి అశోకవనం అయిపోయింది అది. అప్పటిదాకా శోకంతో ఉన్న సీతాదేవి అశోకవనంగా మార్చేసిండు హనుమంతుడు. అంటే శోకం అనేది లేకుండా అవుతుందన్నమాట సుందరకాండ పారాయణం చేయడం వల్ల. అయితే వీటికి కొన్ని నియమాలు ఉంటాయి. ఆ నియమాలు కూడా పుస్తకాలలో ఉంటాయి. లేదంటే ఒక గురువు గారితోనే చెప్పించుకొని రేపు నుంచి మీరు ప్రారంభించుకొని వాటిని చేయొచ్చు. అయితే ఈ రామనవమిలో రేపటి నుంచే చేయాలా, 3 రోజులు చేయాలా, 5 రోజులు చేయాలా, అది మీరు డిసైడ్ చేసుకోండి. మీరు ఎన్ని రోజులు చేయగలిగితే అన్ని రోజులు లెక్క పెట్టుకొని దాన్ని ప్రారంభించుకొని కంప్లీట్ చేసిండ్రంటే ఒక దీక్షలాగా ఒకే చోట కూర్చొని ఒకే సమయంలో పారాయణాలు చేయాలి. అట్లా చేసినట్టయితే కనుక 100% మనకు దానివల్ల ఫలితాన్ని పొందుతాం. ఇది ఇంత మంచి అవకాశము మనకు అవసరం ఉంది, చెయ్యాలి అనుకున్న వాళ్ళు, భక్తితో చేయాలనుకున్న వాళ్ళు, మరి ముక్తి కోసం చేయాలనుకున్న వాళ్ళు, ఎలా అనుకున్నా కానీ మీరు ప్రారంభించుకోవడానికి వీలుగా ఉంటుందని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నానండి. అయితే రేపే ప్రారంభిస్తారా, ఎల్లుండి ప్రారంభించుకుంటారా, 5 రోజుల్లో కంప్లీట్ చేసుకో అంటే ఇక్కడి నుంచి నవమి వరకు మనకు టైం ఉంది. ఈ నవమి లోపల మీరు ఎన్ని రోజులు చేస్తారు, ఎన్ని రోజుల్లో కంప్లీట్ చేసుకుంటారు అనేది మీరు డిసైడ్ చేసుకొని మీ అనుకూలతను బట్టి భక్తితో చేయండి. శుచి శుభ్రతతో చక్కగా ఆ పారాయణం చేసినట్టయితే మీకు 200% ఫలితం వస్తుంది, నేను గ్యారంటీ. మేము ఎన్నోసార్లు చేసినామండి కాబట్టి మీకు ఈ విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాను. చక్కగా చేసేయండి, ఫలితాన్ని పొందండి.